G News, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. కాకినాడ నగరం మాఫియాకు అడ్డగా మారుతుందని, మత్తు పదార్థాలకు ఇది ఒక పెద్ద హెడ్ క్వార్టర్గా కాబోతుందని, ఇక్కడ మత్తుకు బానిసయ్యే ప్రజలు పెరిగిపోతున్నారని, రానున్న రోజుల్లో ఇది ముంబై మహానగరం కంటే డేంజరస్ మాఫియాకి అడ్డగా మారుతుందని ఎవరో చెప్పలేదు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు. కాకినాడలో జరిగినటువంటి చాలా సోదాలు నివ్వురిపోయే నిజాలను ఆయనకు బయట పెట్టేందుకు ఉపయోగపడ్డాయి. ఏమిటంటే, బియ్యం మాఫియాను ఒక పక్కని రన్ చేస్తూనే మరో పక్క అటు నుంచి గంజాయి వంటి మాదక ద్రవ్యాలను మన ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టడానికి ఎంతో సహకారం లభిస్తుందని మాఫియా గ్యాంగ్ నుంచి, అదేవిధంగా ఇక్కడ పెద్ద ఎత్తున అధికారుల నుంచి సహకారం లభించడం, పోలీస్ అధికారులు, షిప్ యార్డ్ అధికారులు, రాజకీయ నాయకులు ఏకమైపోయి విదేశాల నుంచి పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలను దిగుమతి చేస్తున్నారని పవన్ కళ్యాణ్ తన నివేదికలో చెప్పారు. దీనికి దాదాపు వేల కోట్ల రూపాయలు వాల్యూ చేసే ఈ మత్తు పదార్థాలను ఇటీవల అధికారులు పట్టుకోవడమే దీనికి ఉదాహరణ అని పవన్ కళ్యాణ్. సో కాకినాడలో జరుగుతున్నటువంటి బియ్యం కుంభకోణంపై ఆయన ఆరాధీసే క్రమంలో కాకినాడ సముద్రం మీదకి ప్రత్యేకమైనటువంటి బోటులో వెళ్ళి అక్కడ షిప్పులన్నీ పరిశీలించారు. చాలా షిప్పులు ఆయన చూడడానికి అవకాశం కూడా లేకుండా అక్కడ అధికారులు నిలువరించారు. ఈ పరిస్థితి అంతా చూసినటువంటి పవన్ కళ్యాణ్ చాలా భారీ ఎత్తున ఇక్కడ అవినీతి జరుగుతుందని, ఈ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో మత్తుకు బానిసైనటువంటి యువత మనకు కనబడుతుందని, ఇదే కానీ కంటిన్యూ అయితే రానున్న రోజుల్లో ముంబై మహానగరం కన్నా పెద్ద ఎత్తున మాఫియా డాన్స్ మన కాకినాడతో పాటు ఆంధ్రప్రదేశ్ అంతా విస్తరిస్తారని పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఆదేశాల మేరకు దీనిపై విల్లు ఎక్కుపెట్టారని పవన్ కళ్యాణ్ చెప్పారు. అంతేకాకుండా అధికారులందరినీ పిలిపించారు. కొన్ని బోట్లు కూడా సీజ్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. చంద్రశేఖర్ రెడ్డి అంటే మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి నేతృత్వంలో జరుగుతున్నటువంటి బియ్యం అక్రమ రవాణాను అవకాశంగా చేసుకున్నటువంటి మాఫియా ఇక్కడకు మత్తు పదార్థాలను దిగుమతి చేస్తుందనేది పవన్ కళ్యాణ్ ఆరోపణ. దీంతో పాటు దానికి పెద్ద ఎత్తున ఆధారాలు ఉన్నాయని, దీనిపై ఉక్కుపాదం మోపుతానని పవన్ కళ్యాణ్ తనదైన స్టైల్లో చెప్పారు. పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి సోదా కూడా ఒక ప్రత్యేక రీతిలో సాగింది. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా పవన్ కళ్యాణ్ అన్నిటికీ వీడియో విట్నెస్ తో సముద్రంలో అడుగు పెట్టాడు. పవన్ కళ్యాణ్ ఎంక్వైరీ చేస్తుంటే అధికారులు అందరూ వణకడం మొదలు పెట్టారు. ఏ అధికారిని ఎప్పుడు పిలిపిస్తారో కూడా తెలియదు. ఆఖరికి ఎస్పీ కూడా సెలవు పెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకు సెలవు పెట్టి వెళ్ళిపోయాడు అనేది ఎవరికీ తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం నేను ఎప్పుడు సోదాలకు వచ్చినా ఆయన సెలవు మీద వెళ్తుంటాడని వెటకారంగా చెప్తూనే పెద్ద ఎత్తున చురక కూడా వేశారు. ఇక దీంట్లో భాగం ఉన్నటువంటి అధికారులందరిపై చర్యలు తీసుకుంటానని, గత జగన్ గవర్నమెంట్లో జరిగినటువంటి ఈ మాఫియాను అదేవిధంగా అక్రమ రవాణాలన్నింటినీ కూడా అడ్డుకట్ట వేస్తానని Pavan Kalyan తనదైన స్టైల్లో చెప్పాడు. మొత్తానికి Pavan Kalyan ఆంధ్రప్రదేశ్లో అక్రమార్కులపై వేట మొదలుపెట్టాడు అనిపిస్తుంది. ఈ డీసీఎం వేట ఎంతవరకు వెళ్తుంది? ఇటీవల ఢిల్లీ వెళ్ళినటువంటి Pavan Kalyan అక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కొన్ని క్లారిటీస్ తెచ్చుకున్న తర్వాత ఈ సోదాలు నిర్వహించడం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఎందుకంటే పూర్తి స్థాయి పవర్స్ వచ్చిన తర్వాతే Pavan Kalyan తన అటాక్స్కి వెళ్ళాడు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో హోంమంత్రిపై ఆయన చేసినటువంటి ఆరోపణలు చాలా సంచలనమయ్యాయి. దీన్ని సర్దుకోవడానికి అటు Telugudesam Party కి ఇటు Janasena పార్టీకి చాలా కాలం పట్టింది. కానీ చాలా జాగ్రత్తగా దీని నుంచి బయటపడేందుకు కేంద్రాన్ని సాయం తీసుకుని కేంద్రంలో అటు ముఖ్యమంత్రి ఇటు డిప్యూటీ సీఎం కూడా మాట్లాడి ఒక వ్యూహంతో ముందుకు వెళుతున్నారు. సో అది సద్దుమణిగే లోపల Pavan Kalyan తనకు ఉన్నటువంటి అధికారానికి పదును పెట్టుకుని తనకు రాజకీయ చిత్రతను బయట పెట్టుకుని ఢిల్లీ పోయి అక్కడ ప్రధానమంత్రిని హోంమంత్రిని కలిసి ఇక్కడికి వచ్చి అక్రమార్కుల వేట మొదలుపెట్టారు. మరి ఈ వేట ఎంతవరకు వెళ్తుందో చూడాలి. నమస్తే.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
G News, మార్పు ఆరంభమైంది.